కాంగ్రెస్ పార్టీ అరిచేతిలో వైకుంఠం చూపెడితే మనోళ్ళు మోసపోయిండ్రు. రెండు లక్షల రుణమాఫీ అంటే కొంతమంది మోసపోయినరు, బస్సు ఫ్రీ బంగారం ఫ్రీ అంటే ఆడబిడ్డలు మోసపోయినరు. నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా, ఎంబడే రుణమాఫీ చేస్తా, నేను నల్లమల బిడ్డను, మీ ఓన్ని పాలమూరు బిడ్డను అని డైలాగులు కొడితే మొత్తానికి మోసం జరిగింది. కేసీఆర్ గారి ప్రభుత్వం పోయింది, అయ్యో మేము మా ఎమ్మెల్యే ఓడిపోతాడేమో కానీ కేసీఆర్ ముఖ్యమంత్రికి ఉంటాడు అనుకున్నాం అనుకున్నారు కదా మీరు. అట్లెట్లయితుంది ఎమ్మెల్యే ఓడిపోతే కేసీఆర్ ఎట్లా ముఖ్యమంత్రి అయితే? ఎవరితో పంచాయతీ పెట్టుకునే అక్కర్లేదు, ఎవరితో లొల్లి పెట్టుకునే అక్కర్లేదు. మీరు చేయవలసిందల్లా ఒకటే ఒక్కటి, నాగర్ కర్నూలుతో పాటు మాకు ఒక పది పన్నెండు ఎంపీ సీట్లు గెలిపించిండ్రి. ఆరు నెలల్లో తిరిగి కేసీఆర్ మళ్ళీ తిరిగి రాష్ట్ర రాజకీయాన్ని శాసించే పరిస్థితి వస్తది. గుంపు మేస్త్రి గుంపు మేస్త్రి ఇంటికి పోయే పరిస్థితి వస్తుంది. ఇది పక్క. మీరు ఎక్కువ తక్కువ ఆగం కాకుర్రి. కల్వకుర్తోళ్ళు అయ్యో కరెంటు లేకపోయా కేసీఆర్ లేకపోయా పరేషాన్ కాకుర్రి, అయ్యో రైతు బంధు పడకపోయా ఆగం కాకుండ్రి, అయ్యో నాలుగు వేల పెన్షన్ ఏమైనా ఆగం కాకుర్రి. మీరు చేయవలసిందల్లా ఒకటే, పదమూడు మే నాడు పదమూడు మే నాడు బయటికి రండ్రి. పొద్దున ఏడింటి నుంచి తొమ్మిది మధ్యలో, సాయంత్రం నాలుగింటి నుంచి ఆరు గంటల మధ్యలో మంచి చల్లని పూట బయటికి వచ్చి ప్రవీణ్ అన్న గారి కారు గుర్తుకు బ్రహ్మాండమైన అంకెలో ఓట్లేసి గెలిపించి పార్లమెంటుకు పంపండి.
రాజ్యాంగాన్ని మారుస్తాం, ఏ నీకు తెలుసావయ్యా ఏం మాట్లాడుతున్నావు అని గద్దిస్తూ ఏమేం మార్చాలో అవన్నీ మారుస్తాం రాసుకో అని చెప్పి చెప్పిండు. మరి ఈరోజు తగుదునమ్మా అంటూ వాళ్ళు మాత్రమే మారుస్తారంటే మీరు కూడా దొంగలు, మీరు కూడా మారుస్తామన్న వాళ్ళే. మీరు కూడా ఈరోజు ప్రజలు కర్రుగాల్చి వాత పెట్టిన తర్వాత విధి లేక ఇంకొకరికి సపోర్ట్ తీసుకొని మాట్లాడుతూ ఉన్నారు. మీరు లంకె బిందెలు, జోబులో కత్తెర, అసలు కేటీఆర్ గారు ఎందుకు ఇంత దిగజారిపోతున్నాడో స్పీచ్ ఇచ్చడంలో అర్థం కావటం లేదు. ఒక చదువుకున్న వ్యక్తి సంస్కారంగా మాట్లాడాల్సింది పోయి లంక బిందెలు ఉన్నాయనుకున్నాము, లంక బిందెలు ఎవరు చూస్తారు, జోబులో కత్తెర పెట్టి బస్ ఎక్కి ఏంటి ఆ పిట్ట కథలు? మీ క్వాలిటీ ఆఫ్ స్పీచ్ వెళ్ళిపోయింది మీది. మీరు మాట్లాడితే సభ్యత లేదు. అవతలడు కోపం వచ్చి ఏమని అంటేనేమో తిడుతున్నాడు తిడుతున్నాడు అంటున్నారు. మీరు ఏం మాట్లాడాలి? ఎంపీ ఎలక్షన్స్ నడుస్తున్నాయి, మీరు ఏం తప్పులు చేసిండ్రో తెలుసుకున్నాం అంటున్నారు. ఆ తెలుసుకున్న దానికి ముందు మేము తప్పులు చేయమను, లేకపోతే ఎంపీ ఎలక్షన్స్ మా అభ్యర్థిని గెలిపించండి, మేము ఇది చేస్తాము అది చేస్తామని చెప్పాలి. అది వదిలేసి పిచ్చి పిచ్చి వాగుడంతా వాగి వెళ్ళిపోయినావు. రెండవది, ఎక్కడ కూడా మీ యొక్క స్పీచ్లో పది పన్నెండు సీట్లు ఇవ్వండి మేమే చక్రం తిప్పుతామండి. చక్రం తిప్పే టైం అయిపోయింది. మీరు చక్రం తిప్పే టైం అయిపోయింది. ఎందుకంటే అసెంబ్లీ ఎలక్షన్స్లో అరవై ఐదు సీట్ల క్లియర్ మ్యాండేట్ తెలంగాణ ప్రజలు ఇచ్చింది.
మీరు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ఒక కుటుంబ పాలన, కుటుంబంలో పది మందికి పదవులు ఇచ్చుకుంటూ మీరు ఏది తలుచుకుంటే అది ఒక మంత్రికి కానీ, ఒక ఎమ్మెల్యేకి కానీ, ఒక నాయకునికి కానీ విలువ లేకుండా ఒక రాచరిక వ్యవస్థను తొమ్మిదిన్నర సంవత్సరాలు నడపగలిగింది. దాన్ని ప్రజలు అసహించుకున్నారు. కాస్తుంది మీరు కరెక్ట్గా పద్ధతిగా ప్రజాధనాన్ని వినియోగించుంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు ఈ రాష్ట్రానికి. మీరు చేసిన ప్రాజెక్టులు అవినీతిమయమైపోయినాయి, కాళేశ్వరం అవినీతిమయమైపోయింది. మీరు చేసిన పనులలో ఉన్నటువంటి తప్పులను గ్రహించి అసలు పరిపాలన ఎలా చేయాలో నేర్చుకోవాలి మీరు. అది వదిలిపెట్టి ఒక ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారిపై ఏమీ లేక ఎంత చప్పగా సాగిందంటే మీ ఉపన్యాసం, అసలు మీకు సబ్జెక్ట్ లేదు చెప్పడానికి. ఏంది కత్తెర అంటారు, లంకె బిందెలు అంటావు, అసలు ఏం మాట్లాడాలా, ఏం చెప్పడానికి వచ్చినావు, అదంతా తప్పుగా మాట్లాడినారు. కాబట్టి మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ప్రజలకు ఇచ్చిందో వాగ్దానం నూటికి నూరు శాతం హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుస్తుందని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఆల్రెడీ నాలుగు వాగ్దానాలు నెరవేర్చారు, మిగతా వాగ్దానాలు కూడా నూటికి నూరు శాతం నెరవేరుస్తారు. ఇక్కడ జరుగుతున్నది పార్లమెంట్ ఎలక్షన్స్. ఈ ప్రాంత